హాయ్ అండి, welcome back Attarintlo akkachellellu. నేనైతే ఈరోజు వెజిటబుల్ పులావ్ అయితే చూపిస్తున్నాను. కుక్కర్లో రెండే రెండు విజిల్లు పెడితే ఈజీగా అయిపోతుంది. నేను చెప్పే చిన్న చిన్న ట్రిక్స్ యూస్ చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. కుక్కర్లో ఒక స్పూన్ గీ, ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో మనం హోల్ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలి. దాంట్లో నేను మరాఠీ మొగ్గ, జాపత్రి అయితే వేయలేదు. వేయకపోయినా కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఆ గీలో మొత్తం ఆ అరోమా అంతా బయటకు వచ్చేంత వరకు మనం గీలో లైట్గా రోస్ట్ చేసుకో. బిర్యానీ దినుసులు మాడిపోకూడదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. జస్ట్ రోస్ట్ అయ్యి ఫ్లేవర్ బయటకు వస్తే సరిపోతుంది. అంతవరకు మన వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. ఇలా వేగిన తర్వాత దాంట్లో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 6 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోవాలి. దీంట్లో మనం ఎటువంటి కారం కూడా యూజ్ చేయము. ఆ పచ్చిమిరపకాయల నుంచి వచ్చే స్పైస్ అయితే సరిపోతుంది. దీంట్లో అయితే మనం మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా అప్పటికప్పుడు దంపుకున్నది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఈ స్టేజ్లోనే మనం ఏమేమి వెజిటేబుల్స్ వేయాలనుకున్నామో అవన్నీ వేసేయచ్చు. నేను ఇక్కడైతే బంగాళదుంప, క్యారెట్ వేసి ఒకసారి కలిపేసుకొని దాంట్లోనే టమాటా ముక్కలు కూడా వేసాను అనమాట. 2-3 పెద్ద సైజు టమాటా ముక్కలు అయితే ఇలాగా చాప్ చేసుకొని వేసాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. టమాటా జ్యూసీగా ఉంటుంది కాబట్టి మన పలావ్ కూడా జ్యూసీ జ్యూసీగా వస్తుంది అనమాట. దీంట్లో నేను టమాటాలు అయితే ఎక్కువగా యూజ్ చేశాను, టమాటా ఫ్లేవరు హైలైట్ చేయడం కోసం పలావ్లో. ఇలా అన్నిటినీ ఒకసారి కలిపేసుకొని దాంట్లోనే కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసి ఉప్పు, పసుపు, కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మొత్తం మసాలా మొత్తం ముక్కలకు పట్టేంత వరకు కలిపి మూత పెట్టేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీస్తే ఇలా ఉంటుంది. దాంట్లో చిక్కటి పెరుగుని ఇట్లా మనం బీట్ చేసుకొని ఒక కప్పు దాకా చిక్కటి పెరుగుని అయితే యాడ్ చేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఆ మన పెరుగు మొత్తం ఆ ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. దీంట్లో పెరుగు వేస్తే చాలా ఫ్లేవర్ ఇంకా ఎక్కువ అవుతుంది, టేస్ట్ అయితే చాలా చాలా బాగా వస్తుందండి. అలా పెరుగు మొత్తం ముక్కలు అబ్జర్వ్ చేసిన తర్వాత ముందుగా గంట సేపు నానబెట్టిన బాస్మతి రైస్ని అయితే ఇక్కడ నేను వేసేసాను. అలా బాస్మతి రైస్ ముక్క కదలకుండా స్లోగా కలుపుకోవాలి. మొత్తం ఆ మసాలా మొత్తం రైస్కి పట్టేంత వరకు కలుపుకోవాలండి. ఇలాగా నిదానంగా కలుపుకోండి, కంగారు ఏం లేదు. ఈ పలావ్ అయితే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. దీంట్లో జస్ట్ ఇంకా మనం ఏమీ నంచుకునే అవసరం లేదు, అన్ని వెజిటేబుల్స్ కూడా వేసాం కాబట్టి, కారం కూడా ఉండదు కాబట్టి పిల్లలు కూడా చక్కగా ఇష్టపడి తింటారు. లంచ్ బాక్స్లోకి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట.
ఇలా నిదానంగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు బాస్మతి రైస్కి 1.5 కప్పు వాటర్ వేసుకొని ఒకసారి నిదానంగా కలుపుకొని సాల్ట్ ఏమైనా సరిపోతే ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకొని ఒకసారి ఇలా కలిపేసి కుక్కర్ అయితే జస్ట్ 2 విజిల్కి అయితే పెట్టుకోవాలి. కుక్కర్తో అయితే కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేసి పెట్టుకోండి. 2 విజిల్స్ అయిన తర్వాత మనం కుక్కర్ విజిల్ తీసేసి చూస్తే చూసారా ఎంత బాగా వచ్చిందో. మనకి 2 విజిల్స్కి అయితే ఇంత పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనమాట. మనకి రైస్ కూడా చిన్న చిన్న ముక్క ముక్క అవ్వలేదు, మనకి డ్రైగా కూడా లేదు, భలే జ్యూసీగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. తింటే అసలు చాలా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఇలా అయితే ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంకేమన్నా నంచుకోవాలి అనుకుంటే రైతానే the best combination అనమాట. వీడియో నచ్చిందా అయితే లైక్ చేసేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మీకు ఏ రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching. రేపు ఒక్క కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.